Welcome to Nijam news. మహబూబ్ నగర్ జిల్లాలో నేడు అయ్యప్ప స్వామి మహా పడిపూజ సందర్భంగా పద్మావతి కాలనీ అయ్యప్ప కొండపై ఉదయం రక్తదానం ప్రారంభమైంది. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన కార్యదర్శి ముత్యం గురుస్వామి, కమిటీ సభ్యులు మాట్లాడుతూ, గత 10 సంవత్సరాల నుండి ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నామని, రక్తదాన శిబిరమై కాకుండా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని, మహాపడిపూజ ఈ సంవత్సరానికి 26 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుందని, ఈ మహాపడిపూజకు తిరుపతి వాస్తవ్యులు వెంకటేశ్వర గురుస్వామి హాజరై మహాపడిపూజను జరిపిస్తారని, రక్తదాన శిబిరంలో పాల్గొన్న అశోక్ గురుస్వామి మరియు ఈ కార్యక్రమాలు కమిటీ సభ్యులు భగవంతరావు ఆధ్వర్యంలో నిర్వహిస్తామని ఆయన అన్నారు.
స్వామి శరణం స్వామి, నా పేరు ఏ నటరాజు అండి. నేను Indian Red Cross Society chairman. ఇక్కడ అయ్యప్ప మహాపూజల సందర్భంగా గత 15 సంవత్సరాల నుంచి రక్తదాన శిబిరాలు చేయడం జరుగుతూ ఉంది. ఇంకా గొప్ప చెప్పుకోవాలంటే భారతదేశంలోనే అయ్యప్ప స్వాములు రక్తం ఇవ్వడం మామూలుగానే మనమే స్టార్ట్ చేసాం. మన తర్వాతనే అన్ని దేవాలయాలు కూడా ఇప్పుడు రక్తదానం చేయడం జరుగుతూ ఉంది. అది కాకుండా Indian Red Cross Society, government hospital ఇద్దరు కలిపి మేము ఇక్కడ మెగా క్యాంప్ చేస్తున్నాం. దాదాపు ఇప్పటికీ ఒక 200 మంది బ్లడ్ ఇచ్చారు. ఈసారి 200 దాటుతారు తప్పకుండా చెప్తున్నాను. ఇలాంటి బ్లడ్ అంతా కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో పేదలకు అక్కడ ఫ్రీగా ఇస్తారు. దాని తర్వాత మా రెడ్ క్రాస్లో తలసీమియా పిల్లలు, అంటే ప్రతి నెల ఎవరైతే బ్లడ్ తీసుకోవాలో అలాంటి పిల్లలు మన ఉమ్మడి జిల్లాలో 172 మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళకు కూడా మనం ఎవరు వచ్చినా ఫ్రీగానే బ్లడ్ ఇస్తున్నాం తలసీమియా పిల్లలకి. ఇలాంటి సేవలు చేస్తున్నాం. ఈరోజు ఎవరైతే రక్తదానం చేశారో వారందరికీ కూడా మా రెడ్ క్రాస్ తరఫున, గవర్నమెంట్ హాస్పిటల్ తరఫున నమస్కారాలు, పాదాభివందనాలు. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
అయ్యప్ప సేవా సమాజంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి 10 సంవత్సరాల నుంచి ఇక్కడ నడుస్తుంది. ఇండియాలో ఇక్కడనే అయ్యప్పలకు చేయడం ఇక్కడనే మొదటిసారి. కాబట్టి ఇక్కడ ప్రతి సంవత్సరం బ్రహ్మాండంగా నడుస్తుంది. 300 మంది వరకు వస్తున్నారు ఇక్కడ రక్తదాన శిబిరానికి. అందరు అయ్యప్పలంతా రక్తదానం చేస్తారు. కాబట్టి పబ్లిక్లో రక్తదానం చేయాలని కోరుకుంటున్నాను.
చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ అయ్యప్ప
తిరుపతి స్వామి, లలిత స్వామి, మన అయ్యప్ప
భక్తులు రక్తదానం చేస్తూ ఉన్నారు. రక్తదానం చేయడం చాలా గొప్ప విషయం. ఇది ఒక ప్రాణాన్ని, ఒక మనిషి రక్తం ఇస్తే నలుగురిని బతికించవచ్చు. ఇటువంటి మంచి కార్యక్రమం ఈ సేవా సమాజంలో జరగటం అనేది భారతదేశంలో ఇదే మొదటిసారి. ప్రతి సంవత్సరం కూడా భక్తులు విరాళాలు విరివిగా వచ్చేసి ఇటువంటి సేవా కార్యక్రమంలో పాల్గొని తోటి మానవులకు సహాయపడాలని.
స్వామి స్వామి శరణం. మన మహబూబ్ నగర్ అయ్యప్ప కొండలో రక్తదాన శిబిరము 15 సంవత్సరాల నుంచి స్టార్ట్ అయింది. 15 సంవత్సరాల్లో స్లోగా స్టార్ట్ అయ్యి ఇప్పుడు కనీసం ఒక 300 నుంచి 500 యూనిట్ల వరకు మనకు రక్తదానం వస్తుంది. అయ్యప్ప స్వాములే కాకుండా సివిల్ స్వాములు కూడా మనం రక్తదానం చేస్తున్నారు. రక్తదానం చేస్తే చాలా మంది ఎంతో ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
గురుస్వామి మాట్లాడండి, గురుస్వామి.
తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేదు, ఇక్కడ మహబూబ్నగర్లో నిర్వహించడం చాలా గర్వకారణం. ఎంతో మందికి ప్రాణదానం చేయడానికి అవకాశం అవుతుంది కాబట్టి ఇంకా అయ్యప్పలు స్వచ్ఛందంగా రక్తదానం చేసి సంస్థకు తోడ్పాటు చేయాల్సిందిగా మీ అందరినీ మరీ మరీ కోరుచున్నాను. ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప.